నమస్తే, V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా శామీర్పేట మండల గ్రామ పంచాయతీ వద్ద కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమం వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఈ ప్రజాపాలన కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు మేడ్చల్ నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే తోటకూరు వజ్రేష్ యాదవ్, మాలిపెద్ది సుధీర్ రెడ్డి, మాలిపెద్ది శరత్ చంద్రారెడ్డి పర్యవేక్షించారు. అనంతరం గ్రామ పంచాయతీలోనికి వెళుతున్న వజ్రేష్ యాదవ్ ప్రజాపాలన కేంద్రం పక్కన నిలబడి ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులను కలిసి శామీర్పేట బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సుదర్శన్ ను భుజంపై చెయ్యి వేసి నీ పని చెప్తా అనుకుంటూ లోపలికి వెళ్లారు కాంగ్రెస్ నాయకులు. ఆ మాటతో ఒక్కసారిగా బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. నా పెళ్లి చేస్తా అన్నావు కదా, ఎలా చేస్తావో చూపించమని ఇరువురి మధ్య తోపులాట జరిగింది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కాంగ్రెస్ నాయకులను అక్కడి నుండి పంపించి గొడవను సద్దుమణిగేలా చేశారు.
వెనక జరుగుతుంది కెమెరా కొద్దిగా వెనక కదా.
నేను బండి తీసి వస్తాను, బండి పక్కన పెట్టండి. వీడియో బంద్ చేయమా? వీడియో తీసి వీడియో వీడియో బంద్ చేయి. అరే వీడియోలు తీసారా? అరే.